చెప్పు.
Hi friends, welcome to Maa Village Show atoz. నేను ఇప్పుడు సైకిల్ తొక్కుతున్నా.
రాధమ్మ సైకిల్ తొక్కుతుంది ఇప్పుడు చూడుర్రి. రాధమ్మ సైకిల్ తొక్కు బిడ్డ. తొక్కు. రౌండ్ సర్కిల్ చేయి, రౌండ్ సర్కిల్ దింపు, అట్నే ఆనే దింపు, రౌండ్గా తెలుపు, అట్లా దింపు, మళ్ళీ దింపు, అట్లనే రౌండ్గా దింపు, అట్లనే దింపు, అట్లనే. అట్లనే అట్లా దింపితే మంచిగా రౌండ్ సర్కిల్ నింపుతుంది అట్లా. ఇట్రా ఇక, ఇట్రా చక్కగా రా. చెప్పు.
చూసారు కదా దోస్తులు, నేను మంచిగా తొక్కుతున్నామో కామెంట్లు పెట్టుర్రి.
రాధమ్మ మస్తు దొక్కిందని అనుకుంటున్నాం. అట్లనే ఇంకా మస్తు మస్తు వీడియోలు పెడతాం. రాధమ్మ ఏం చేసినా కానీ అన్నీ పెడతాం. రాధమ్మ ఫ్యాన్స్ అందరు లైక్లు చేయర్రి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కొత్త ఛానల్. ఇలా రాధమ్మ గురించి ప్రతిదీ చెప్తాం, ప్రతిదీ చెప్తాం, పెడతాం. రాధమ్మ డ్రెస్ కొనుక్కున్నా అని పెట్టుడే, ఏదైనా పెట్టుడే ఇక రాధమ్మ గురించి మొత్తం టోటల్గా. రాధమ్మ ఫ్యాన్స్ అందరూ గట్టిగా లైక్, షేర్, సబ్స్క్రైబ్, అంతేనా కదా? బాయ్.
బాయ్.